ఏంది?
ఈరోజు నా ఫ్రెండు బర్త్డేనే జాను, సాయంత్రం ఇంటికి లేటుగొస్తాను. ఈరోజు నా ఫ్రెండు బర్త్డేనే జాను, సాయంత్రం ఇంటికి లేటుగొస్తాను.
నోరు మూసుకొని ఏడింటి వరకు ఇంటి దగ్గరే ఉండాలి బావా. గంతంత కట్నాలు ఇచ్చేది ఎందుకు గిసొంటి టైముల్నే వట్టేటందుకు? గంతంత కట్నాలు ఇచ్చేది ఎందుకు గిసొంటి టైముల్నే వట్టేటందుకు?
ఆ ఒక్కటే ఒక్క బీరునే జాను, గిట్ల దాగి అట్లా వస్తాను. ఒక్కటే ఒక్క బీరునే జాను, గిట్ల దాగి అట్లా వస్తాను.
ఒక్కటే ఒక్క కర్ర బావా దింపిందంటే కనబడదు బావా. ఒక్కటే ఒక్క కర్ర బావా దింపిందంటే కనబడదు బావా. ఏడికి పోతున్నావు బావా?
బట్టాలు అన్నీ ఉన్నాయే జాను, దబదబా ఉతికి నేను ఆరేస్తాను. బట్టాలు అన్నీ ఉన్నాయే జాను, దబదబా ఉతికి ఆరేస్తాను.
మరి పార్టీలు?
పార్టీలు గిట్టీలు ఎందుకే జాను, పనులన్నీ నేనే చెయ్యాలే జాను. పార్టీలు గిట్టీలు ఎందుకే జాను, పనులన్నీ మనమే చెయ్యాలే జాను.
తంగేడు పువ్వుల్లో తెలియదే జాను, తొలి చూపుల్లో నీకు నేనేమైతాను. తంగేడు పువ్వుల్లో తెలియదే.